బ్రేకింగ్ న్యూస్, సిరియాపై భీకర దాడులతో విరుచుకుపడింది అమెరికా. ఐసిస్ ఉగ్రవాద స్థావరాల టార్గెట్ గానే ఈ దాడులు జరిగినట్టుగా తెలుస్తోంది. బాంబుల వర్షం కురిపించింది. ఆపరేషన్ హ్యాక్ I strike పేరుతో అమెరికా ఈ దాడులు చేసింది. గత నెల ఐసిస్ దాడిలో ముగ్గురు అమెరికన్ సైనికులు మృతి చెందారు. సిరియాపై ఇవాళ ప్రతీకార దాడులకు దిగింది అమెరికా. ఇప్పుడు 20 యుద్ధ విమానాలతో దాడులు చేసింది. మొత్తం 35 ప్రాంతాలను ఎంచుకుని ఖచ్చితమైన టార్గెట్లను ఛేదించేలా బాంబులను వదిలారు. F-15, A-10 లాంటి అత్యాధునిక విమానాలు, MQ-9 డ్రోన్లతో విరుచుకుపడ్డారు. ఇందుకోసం జోర్డాన్ సాయం కూడా తీసుకుంది అమెరికా. ఆ దేశానికి చెందిన F-16లను కూడా ఆపరేషన్ కోసం వాడుకున్నారు. ఇటీవల సిరియాలోని పాల్మీరాలో ఐసిస్ అమెరికా సైనికులను టార్గెట్ చేసింది. డిసెంబర్ 19న జరిగిన ఆ దాడుల్లో ఇద్దరు అమెరికన్ సైనికులు, మరొక అమెరికన్ మరణించారు. ఇలాంటి ఐసిస్ అరాచకాలకు చెక్ పెట్టడానికి ఇప్పుడు వైమానిక దాడులు చేస్తున్నట్టు అమెరికా చెబుతోంది. అమెరికన్ సైనికులకు హాని తలపెడితే దానికి కారకులు ప్రపంచంలో ఎక్కడున్నా వెతికి మరీ చంపుతామని యుఎస్ సెంట్రల్ కమాండ్ టీం హెచ్చరిస్తోంది. 20 రోజుల క్రితం 70కి పైగా ఐసిస్ స్థావరాలను లక్ష్యంగా చేసుకుని అటాక్ చేసిన అమెరికా వాళ్ల ఆయుధాగారాలు, రహస్య స్థావరాలను మట్టుబెట్టింది. బ్రేకింగ్ న్యూస్, సిరియాపై భీకర దాడులతో అమెరికా విరుచుకుపడింది. ఐసిస్ ఉగ్రవాదుల స్థావరాలే టార్గెట్ గా బాంబుల వర్షం కురిపిస్తోంది America. Operation hack I strike పేరుతో అమెరికా ఈ దాడులు చేస్తోంది. గత నెల ఐసిస్ దాడిలో ముగ్గురు అమెరికన్ సైనికులు మృతి చెందారు. సిరియాపై ఇవాళ ప్రతీకార దాడులకు దిగింది అమెరికా.